హాయ్ అండి, welcome back to Satyaraju Banki. ఈరోజైతే నేను కొబ్బరి ఉండలు ఎలా చేయాలో వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కొబ్బరి ఉండలకి బెల్లాన్ని అయితే మరిగించుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ మిక్సీ జార్లోని కొబ్బరి అయితే ముక్కలుగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బౌల్ పెట్టుకున్నాను. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని మరిగించిన పాకాన్ని అయితే వడకట్టుకున్నాను ఒక బౌల్లోకి. ఇప్పుడైతే అందులోని కొంత పాకాన్ని అయితే ఇందులో వేసుకొని స్టవ్ వెలిగించి ఒక బౌల్లోని వేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత మరుగుతున్న దాంట్లోని తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి కూరు ఈ కొబ్బరి కూరని వేసుకొని మీడియంలో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కొబ్బరి కూరనంతా వేసేసుకోవాలి పాకంలోని. పాకంతో పాటు కొబ్బరి కొబ్బరి కూర ఉడకాలి. లోటు మీడియంలోని దగ్గరుండి బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలోని కలుపుతూ ఉండాలి దగ్గర పడేంత వరకు. దగ్గర పడిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉండకడితే దగ్గర పడినట్లే. అలా కలుపుతూ ఉండాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. బాగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. దగ్గర పడింది. ఇప్పుడైతే ఇది ఉండలుగా చేసుకోవచ్చు చల్లారే కొంచెం. మరి కొద్దిసేపు అయితే బాగాను కలుపుతూ ఉండాలి. అలాగా ఉడికిపోయి మొత్తం అంతా దగ్గర పడిపోతుంది. ఇలా తిక్కుగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలుగా చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో ఉండలు అనేవి చేసుకోవాలి. కొబ్బరి ఉండలు పిల్లలకి హెల్తీగాను పెట్టొచ్చు. అంతే అండి, టేస్టీ హెల్తీ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.